మా సోదరుడు సంపత్ నాకు గాడ్ ఫాదరే కాంగ్రెస్ అని మా మాట్లాడిండు. అంటే కాంగ్రెస్ అనేది సంస్థ పేరే కానీ దాని అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే. మల్లికార్జున్ ఖర్గే నీకు అనుకూలంగా ఉంటే నీకు టికెట్ వచ్చేది, నీకు అనుకూలంగా రా లేడు కాబట్టి టికెట్ రాలేదు. నీకు చెప్పడానికి కూడా రేవంత్ రెడ్డి ప్రయత్నం చేయలేదు. నీకు చెప్పకుండా మల్లు రవికే ఆయన సొంత జిల్లాలో ఇప్పించిండు. ఇది రేవంత్ రెడ్డి గారు నీకు వెన్నుపోటు పొడిచాడు, మాదిగలకు నమ్మక ద్రోహం చేశాడు. ఈ విషయంలో తెలంగాణలో ఉండబడే మాదిగలందరూ ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఒక కన్నేసే ఉంచారని, మీకు భ్రమలుంటే ఉండవచ్చు, మీకు చిన్న చిన్న పదవులకు ఆశలు పెడితే మీరు ఆశపడి పడి ఉండవచ్చు, కానీ మాదిగలు తమ అస్తిత్వాన్ని అన్ని రంగాల్లో కోరుకుంటున్నారు. మాదిగల ఆత్మగౌరవం, మాదిగల అస్తిత్వాన్ని ఏ రూపంగా ఎవరు ప్రమాదం తీసుకొచ్చినా కూడా దాన్ని ఎదుర్కొనే కానే ముందు వరుసలు ఉంటాం, కానీ రాజీ పడే ప్రసక్తి మాకైతే ఉండదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఏది మాట్లాడమంటే అది మాట్లాడడం కాదు, రేవంత్ రెడ్డి గారు ఏది మాట్లాడమంటే అది మాట్లాడడం కాదు. నీ సొంత జాతి అస్తిత్వాన్ని నీ జిల్లాలో కాపాడుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయకపోతే మీరు ఎటు కాకుండా పోతారనే విషయాన్ని మీరు ఎటు కాకుండా పోతారనే విషయాన్ని నా సోదరులు మర్చిపోద్దని చెప్పి నేను గుర్తు చేస్తూ.